నమస్తే, నేను మీ సతీష్. జగన్ కోసం మళ్ళీ రంగంలోకి దిగిన పీకే టీం అనేటువంటి చర్చ ప్రస్తుతం వైసీపీ వర్గాల్లోనే జరుగుతూ ఉంది. మరి పీకే టీంని ఒకప్పుడు దూరం పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ అదే పీకేని పిలుచుకుని వాళ్ళ స్ట్రాటజీల ప్రకారంగా రాజకీయం చేయడం అంటే ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, మనం ఒక సామెత అయితే కనుక అందరికీ గుర్తుండే ఉంటుంది, పాత సీసాలో కొత్త సారా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే తరహా రాజకీయాలు చేస్తున్నారు అనేటువంటి విమర్శ. ఏ పీకేనైతే తనకు అవసరం లేదు అని చెప్పి పక్కన పెట్టాడో ఈ రోజున మళ్ళీ అదే పీకేని తెచ్చుకున్నారు. నిన్నటి జగన్ పర్యటన కానీ నర్సీపట్నం మెడికల్ కాలేజీల అంశంలో, లేదా ఆ పర్యటన నేపథ్యంలో కొన్ని నిరసనలకి, ఆందోళనలకి, కొన్ని కార్యక్రమాలకి సంతకాల సేకరణ అని చెప్పి, అలాగే నియోజకవర్గ స్థాయిలో నిరసనలు అని చెప్పి, తర్వాత జిల్లాల స్థాయిలో నిరసనలు అని చెప్పి పిలుపునిచ్చారు. ఇవన్నీ కూడా మళ్ళీ పీకే టీం ఇచ్చిన సలహాలే. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ స్ట్రాటజిస్టులనే నమ్ముకుంటున్నాడు అనేటువంటి చర్చ వైసీపీలోనే జరుగుతోంది. ఎలా చూడాలి సార్ ఈ రాజకీయాన్ని?
ఇప్పుడు జుట్టు ఉంటే నెత్తి మీద ఏదన్నా క్రాప్, ఎలాంటి క్రాప్ అన్నా వేసుకోవచ్చు, కొప్పు పెట్టుకోవచ్చు. ఇలా బోడిగుండు అయిపోతే ఏముంటుంది బొచ్చు. ఏంటండి ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డికి పీకే పనికొచ్చాడంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అతను ప్రతిపక్షంలో ఉన్నాడో, అతని పట్ల చాలామంది జనం ఒకసారి వేసేయాలరా బాబు ఓటు అనుకుంటున్నారు, వాళ్ళ బాబు చచ్చిపోడని, ఇలాంటివన్నీ రకరకాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇవన్నీ కలిసి వచ్చినాయి. పక్కోడు పైనోడు అందరూ సహకరించారు, రకరకాల ఆరోపణలు ఎన్నాటికి ఆడు స్కెచ్ పనిచేసింది. ఒకసారి వాడిని వాయువు రాజకీయాల్లో పనిచేయదండి. ఇప్పుడు అతను అబద్ధాలు చెప్తే ఎవడు నమ్ముతాడు? ఇదివరకంటే అతను ఎలా ఉంటుందో, ఇతను ఇతను బాగా చేస్తాడా చేయడా అనేటువంటి తెలియక వేయించుకున్నారు. దోలు తీరింది అందరికీ. ఇక ఇతను ఎన్ని నిజం చెప్తే కూడా నమ్మరు. ఇంకా పోనీ నిన్న తీసుకున్న స్ట్రాటజీ ఏం గొప్పగా ఉందండి. మెడికల్ కాలేజీ అక్కడికి వెళ్ళింది, దానికి అసలు కేంద్ర అనుమతి ఉందా? దానికి ఎన్ఎంసీ అనుమతి ఉందా? అనుమతి లేదు కదా. పైగా ఇతను నాబార్డు నిధులు హామీ ఇచ్చి కాంట్రాక్టులు కట్టబెట్టారు. కాంట్రాక్టులకి ఎలా కట్టబెట్టారు? అన్ని అన్ని కాలేజీలకి కాంట్రాక్టర్లను పిలిచి నాబార్డు నిధులు హామీ ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్ లాగేశారు. కాంట్రాక్ట్ ఇస్తాం, ఇదిగో మా మా పర్సంటేజ్ మాకే లాగేశారు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్లు అందరూ ఆ పర్సంటేజ్లు వెనక్కి అడుగుతారు. ఒకవేళ చంద్రబాబు గారు PPP పద్ధతిని కట్టేస్తే ఇతను అబాస్ పాలు అవుతాడు. ఇలాంటి ఎన్ని వాటికి తట్టుకోలేక దాన్ని ఏదో రక కోర్టులో కోనేరు సుధాను ఒక ఆవిడ ఎవరో కోర్టులో వేసింది, కోర్టు కాంట్రించి ఉమ్మేసింది. ఏంటండి ఇలాంటివన్నీ పనికిమాలిన స్ట్రాటజీలు.
ఒకవేళ నన్ను అడిగాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి, మూడేళ్ళు మూసు కూర్చోని చెప్తాను నేను. మూడు మూడున్నర ఏళ్ళు నీ ముఖం కూడా చూపించుకో, అప్పుడు నీ మీద నా అసహ్యం కోపం ఏమైనా తగ్గొచ్చు కొద్దిగానే. అప్పుడు మళ్ళా వచ్చి మళ్ళీ ఎర్రి ముఖం వేసుకుని వస్తే అయ్యో పాపం అనుకుని ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే నీ అభిమానులు అందరూ గొర్రెలు కాబట్టి అలాంటి ఛాన్స్ ఉంటుంది తప్ప. నువ్వు ఇవాళ వచ్చాడు అతను నర్సీపట్నం ముందు డాక్టర్ గారు సమాధానం చెప్పి రారా అన్నారు. పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏం చేసి ఎంతకాలం విజయ బలి చేయించాడు. దళిత సంఘాలన్నీ మానవహారం పెట్టినాయి. జనం ఏం ఓడబడిస్తారు, డెఫినెట్గా వస్తారు జనం. ఎంతురారు కాకేస్తే మామూలుగా డబ్బులు ఇచ్చి పెట్రోల్ పోసి ఏ పార్టీ అయినా అలా చేయాల్సిందే. రాష్ట్ర ఈ దేశంలో కొంతమందికి జనాదరణ ఉంది, కొంతమందికి రాజకీయాలతో సంబంధం లేకుండా ఫాలోయింగ్ ఉంది, వస్తారు. ఏ మిగతా ఏ రాజకీయ పార్టీ అన్నా పొట్లాలు ఇస్తాను కానీ ఎవడు రాడు. నీకు బాగానే వచ్చారు, వస్తారు కూడా. ఏం పిక్తారు వచ్చి, ఏం సాధిస్తావు? ఈ ప్రభుత్వం ఏం జడవదు. నువ్వంటే జనాల్లో భయం పోలేదు, నీ కూడా వచ్చిన వాళ్ళు ఆ భయం ఇంకా పెంచుతున్నారు తప్ప, నువ్వు కానీ నీ కూడా వచ్చిన వాళ్ళు కానీ ఇంకా భయాన్ని పెంచుతున్నారు. ఇంకా మీరు మీరు రావటం కోరుకుంటారు ఈ ప్రభుత్వం. ఇది ఇంట్లో కూర్చోకుండా వస్తే బాగుంటారు బాబు అనుకుంటున్నారు. నువ్వు వచ్చినోడల్లా నీ గ్రాఫ్ తగ్గుతుంది, ప్రభుత్వం గ్రాఫ్ పెరుగుతుంది. ప్రభుత్వం మీద కోపం ఉంది చాలామందికి. ఎందుకు కోపం ఉంది? కూటమి ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంగా కొంతమందిని కేంద్ర పెద్దలు వదిలిపెడుతున్నారని అనుకుంటున్నారు. అది నిజమా అబద్ధమా క్లారిఫై ఇవ్వాల్సిన బాధ్యత కూటమి మీద ఉంది. అది తెలియనంతకాలం జగన్మోహన్ రెడ్డి పదమూడేళ్ళ నుంచి తిరుగుతున్నాడు. ప్రభుత్వంలోంచి ఓడిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆ కేసులు మళ్ళీ లైన్లోకి వస్తాయి. అతను బెయిల్ రద్దు అవుద్ది, బాబాయ్ మర్డర్ కేసు లైన్లోకి వస్తుంది, జత్వానీ కేసు, బియ్యం కేసు, అన్ని కేసులు మద్యం కేసుతో సహా అన్నాట్లు అతను ఎక్యూజ్డ్ అయి జైల్లో కూర్చోవాలి ఈ పాటికి అని ప్రజలందరూ అనుకున్నారు. అది జరగలేదు కాబట్టి చాలా కోపంగా ఉంది చంద్రబాబు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద. పైగా మిథున్ రెడ్డికి ఫారిన్ డెలిగేట్గా పంపిస్తున్నారు. ఇంత ఎక్యూజ్డ్గా ఉన్నవాడిని ఎలా పంపిస్తున్నారు, ఇదేదో కుట్ర ఉందిరా బాబు అని అనుమానం, భయం, ఆందోళన ఉంది అందరిలో. ఇలాంటి కోపాలు ఉన్నాయి తప్ప పెన్షన్ ఇవ్వలేదని కానీ, లేకపోతే పథకాలు అమలు చేస్తలేదని కానీ, ఒకటో తారీఖు జీతాలు ఇవ్వట్లేదని కానీ ఇలాంటి బాధ ఏమీ లేదు. హాయిగా ప్రశాంతంగా ఉన్నారు. ఎంత ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి ఇది ఆలోచిస్తున్నారు. ఈయన ఎందుకు వదిలేశారు, ఆయన ఎందుకు వదిలేశారు, ఆడు మళ్ళీ వచ్చాడు, అప్పుడు జగన్ బూట్లు లాగి వాడు ఇప్పుడు ఎందుకున్నాడో ఇది అడుగుతున్నారు. ఇన్నాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చారు. ఇప్పుడు ప్రజల మనోభావాలు తగ్గట్టుగా ఈ పని చేయాలి. ఆ పని చేస్తే అప్పటికి కూడా చంద్రబాబు గారికి మొక్కుతారు జనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళ గ్యాంగ్ మీద ప్రజలకున్న ఆగ్రహం మామూలు ఆగ్రహం కాదు. ఈ కూటమి ప్రభుత్వం కూడా నిరాశపరిచింది. వాళ్ళ గ్యాంగ్లో కొంతమందిని వీళ్ళు ఎంటర్టైన్ చేస్తున్నారు. మొహమాట లేకుండా చెప్తున్నాను నేను. కొంతమంది ఎలక్షన్ ముందు చేర్చుకుంటే అది వేరే, ఎలక్షన్ అయిన తర్వాత కూడా చేర్చుకుంటున్నారు. అవకాశం ఇవ్వకూడదు. వాళ్ళ అవసరం నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన వాళ్ళకి ఎవరితో అవసరం ఉందండి? ఇది మనం చెప్పాలి ఎవరో ఒకళ్ళు వాళ్ళకి. అలాగే అధికారుల విషయంలో అధికారుల విషయంలో అప్పుడు పనిచేసిన వాళ్ళకి ఇప్పుడు కొంచెం ప్రాధాన్యత శాఖలు దక్కినాయి. అయితే కొంత అడ్జస్ట్ అవ్వచ్చు, వీళ్ళు ఆఖరి మూమెంట్లో ఏమో హెల్ప్ చేశారేమో, సర్లే వీళ్ళు మంచోళ్ళు అనుకోవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వం మీద కొంతమంది మీద ఉన్న అనుమానాలు మాత్రం తొలగించాలి. వాళ్ళు ఓపెన్గా చెప్పాలి, ఇదిగో మిథున్ రెడ్డిని మన ప్రాముఖ్యత రేపొద్దున లాగేస్తున్నాం మనం, జగన్మోహన్ రెడ్డి కాళ్ళు ఎరగొడతానికి ఈయన లాక్కుంటున్నాం అని చెప్పాలి. భయం ఏముంది, మీరు చేసే పని కళ్ళ ముందు కనపడుతుంది కదా, చెప్పడం ఏముంది? ఇది పరిస్థితి. బాబాయ్ మర్డర్ కేసు ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని వేస్తాం, మేము కంగారు పడకుండా టైం అవుతుందని చెప్పాలి. ఎలా గుమ్మనంగా ఉండి సిబిఐని వ్యవస్థలో జ్యుడిషియరీ కూడా అలాగే అనుమానాలు పెడుతున్నాయి. ఈ అనుమానాలు తొలగిస్తే చాలు. మిగతా విషయంలో జగన్మోహన్ రెడ్డి వెనకాల స్ట్రాటజిస్టులు వాళ్ళు పిల్లి మొగ్గలు స్ట్రాటజిస్టులు పెట్టుకున్నవాడు వాళ్ళు రాజకీయ నాయకుడే కాదు. వాళ్ళు ఎవరన్నా కానీ ఏ నాయకుడు అన్నా, ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, ఆయన వ్యూహచతురుడు, మంచి స్కెచ్ చేస్తాడు, చాలా మంచి ఆలోచన చేస్తాడు, ఆయనకి అభిమానులు ఉంటారు. ఆడెవడో సత్రగాడిని పెట్టుకుంటే ఆయన మీద అభిమానం ఏముంటుంది? ఆ శాపతీగాడు వచ్చి ఆడు ఏం చెప్తాడు మనకి? ఇక్కడ లోకల్గా ఉన్న ఎమోషనల్గా ఏం తెలుస్తుంది? తెలుగు సెంటిమెంట్లు ఉంటాయి, ఎమోషన్ ఉంటుంది, ప్రాంతానికి ప్రాంతానికి మంచి కొన్ని సంప్రదాయాలు ఉంటాయి. అవన్నీ అడిగి ఏం తెలుస్తాయి? రోటీ బాగా చేసాడండి ఇక్కడ పన్నీర్ బటర్ మసాలా కర్రీ బాగుంటుందని అవి తెలుస్తాయి. కానీ వాడికి ఒక ఎమోషన్ ఏం తెలుస్తుంది? రాగి ముద్ద కోడికూర, రాగి ముద్ద పప్పు ఇవన్నీ తెలవు కదా వాడికి. అంచేత నాయకుడు ఆయా ప్రాంతాలు సరిపడగా సుదీర్ఘమైన అనుభవం ఉన్న వాళ్ళకి అందరితో ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. వీళ్ళకి అటాచ్మెంట్ ఉండదు. జగన్కి మొదటిసారి పని జరిగిందంటే అప్పుడున్న కాలమాన పరిస్థితులు అనుగుణంగా ఉన్నాయి. ఇప్పుడు బొచ్చు ఉంటాయి, పీకే నకలేడు, అతను ఇంకు చెప్పేది ఏముంది, వాళ్ళు బాబు వచ్చినా ఏం పని జరగదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఎవ్వడో బాగు చేయలేనంత విధ్వంసం చేసిపోయాడు. అలాంటి విధ్వంసం వీళ్ళు చేయరు ఖచ్చితంగానే. కాబట్టి ప్రజలకు నొప్పి ఉంటుంది. అతను మీ ఇల్లు కూడా దెబ్బేస్తాను చూశాడు కదా, ఏంటండి అటువంటి వీళ్ళు చేయరు. కరెంటు బిల్లు తగ్గిస్తానికి చూస్తున్నారు, ఆ చెత్త మీద పన్ను వేసి కూడా చెత్త నుంచి సంపద సృష్టించడానికి చూస్తున్నారు వీళ్ళు. ఈ అన్నీ అక్కడ ఇది ఒకటి చాలు ఏంటండి. కాబట్టి ఎవరేం భయపడక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జనం కోరుకునేది ఏంటంటే అని ఎందుకు వదిలేస్తున్నారండి అని బాధపడుతున్నారు అంతే. నిన్న మన ఇష్టం అని మాట్లాడుతున్నారు వాళ్ళు ర్యాలీలో. జగన్మోహన్ రెడ్డికి అనుమతి, మేము మేము మిమ్మల్ని ఎవడు అడిగాడే అనుమతి అన్నారు. మరి వాళ్ళకు సిగ్గుండాలి కదా పోలీసు వాళ్ళకి, మరి ఎందుకు ఇచ్చారు అనుమతి వాళ్ళకి? మమ్మల్ని అడగలేదు, వెళ్ళి చూద్దాం అనాలి కదా. మమ్మల్ని అనుమతి తీసుకోకుండా నువ్వు వెళ్ళరా చూద్దాం అనాలి కదా. అలా ఎందుకు అనలేదు? సరే అనుమతి ఇచ్చారు, మీరు కొన్ని కండిషన్స్ పెట్టారు, ఆ కండిషన్స్ అన్నీ వైలేట్ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు ఊరుకున్నారు? వాళ్ళు నోటుకు వచ్చినట్టు రప్ప రప్ప మాటలు మాట్లాడతాను, మేము చంపేస్తాం లోకేష్ని, చంద్రబాబు గారిని, pawan kalyan గారిని ఇష్టం తిడుతుంటే సిగ్గు లేకుండా నవ్వుకుంటున్నారు పోలీసు వాళ్ళు వెనకాల నిలబడి. దీన్ని మీ దృష్టికి ఆవిడ తీసుకురావట్లేదా? ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వంలో భాగమైన వాళ్ళే వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే అసలు ఏం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి బందిపోటు దొంగల్ని, దండుపాళ్యం బ్యాచ్ని ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు? మీరే ఎంకరేజ్ చేస్తున్నారు. దీని మీరు దీని వెనకాల ఒక వ్యూహం ఉండి ఉండొచ్చు. ఆడ ముఖం చూస్తే మళ్ళీ భయపడతారు జనం, ఓట్లేరని. కానీ జనాలకు అసహ్యం కూడా వేస్తుంది. ఎందుకే ఇలా వదిలిపెట్టడం ఏంటి? ఇప్పుడు ఒక మంచి బుజ్జి కుక్క పిల్ల ఉందండి, అది ఆడుకున్నంతసేపు ఆ యజమాని చేతిలో గొలుసున్నంతసేపు దాని ముద్దుగా ఉంటుంది. దాన్ని వదిలేయడం అనుకోండి, మీద పడి రక్తుంది అనుకోండి, ఏం చేస్తారు? దాన్ని ఎత్తి అతను పడతారు, పడేరా ఎంత ముద్దు వచ్చినా కేసు కూడా పెడతారు యజమాని మీద. ఇది అంతే. జగన్మోహన్ రెడ్డి మీరు కొంత ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవాలి ఆ ఫోటోని. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఈ కూటమి చాలా మేలు చేసాడు, ఎవరో చేయలేనంత మేలు చేసాడు. దాన్ని అలాగే చేయించుకుంటూ ఉండాలి మీరు, అంతేగాని జనంలోకి వదిలేయకూడదు గొలుసిప్పి. మీరు జనంలోకి వదిలేస్తున్నారు గొలుసిప్పి, అది మాత్రం గమనించుకోవాలి.
Thank you.